Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం పంచమి. మనం వారాహి అమ్మని ఎంతగానో ప్రీతిపదంగా పూజించుకునే పంచమి శుక్రవారం రావటం ఒక విశేషం అండి. ఈ పంచమి శుక్రవారం రోజున ఒక 5 యాలకులతో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం మీరు పఠించినప్పుడు జవిరే కొద్దీ వస్తూనే ఉండే అంత డబ్బు అనేది మీకు చేరుతుందండి. అంత అద్భుతమైన ఈ యాలకులతో ఈ అమ్మవారి మంత్రం అనేది మీరు పఠించినప్పుడు ఇక మీకు తిరిగే ఉండదు. ఆ యొక్క మంత్రం ఏంటి, యాలకులతో ఎప్పుడు పఠించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు మనం ఈ యొక్క పంచమి పరిహారం ఒక 5 యాలకులతో చేస్తున్నామండి. అమ్మవారికి లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమయ్యే ఈ యొక్క యాలకులతో అనేది మనకు డబ్బు అనేది విపరీతంగా చేర్చిపెట్టే ఒక అద్భుతమైన వస్తువు ఆ యాలక. మనకు వారాహి అమ్మ సాక్షాత్ ఆ లక్ష్మీ స్వరూపమే కాబట్టి ఈ యాలకులతో పంచమి రోజున మనం ఈ పరిహారం చేసినప్పుడు మనకు డబ్బు వద్దు అన్నా కూడా విపరీతంగా వచ్చి చేరుతుందన్నమాట. అంత గొప్ప పరిహారం. ఈ పరిహారం మనకు ఈ పంచమి శుక్రవారం చేసినప్పుడు మరింత ఫలితాన్ని అనేది ఇస్తుందండి. ఎందువల్లంటే మనకు రోజులు తిథులు చేసే మంచి అనేది మనకు మన సొంత వాళ్ళు కూడా చేయరు అనేది ఒక సామెత. అదేవిధంగా ఈ పంచమి అనేది అమ్మవారికి ఎంతగానో పూజింపబడే ఒక రోజు. ఎందువల్లంటే పంచమి అనగానే మనకు అమ్మవారు 5వ అవతారంగా ఉన్న ఆమె పంచమి వారాహిదేవి. అదనాల పంచమి రోజున మనం వారాహిదేవిని పూజించుకుంటూ ఉంటాము. అది శుక్రవారం రావటం మరింత విశేషం. మనకు పంచమి తిథి ఈరోజు అంటే గురువారం రోజు సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం అంటే శుక్రవారం మధ్యాహ్నం 2:30 వరకు కూడా మనకు ఈ పంచమి తిథి అనేది ఉందండి. కానీ మనకు ఎప్పుడు కూడా సూర్యోదయం స్టార్ట్ అయినప్పటి నుంచి లెక్క అనమాట. ఆ రోజంతా కూడా పంచమి తిథి జరుపుకోవచ్చు. కాబట్టి మనకు ఈ శుక్రవారం రాత్రి 8 నుంచి 9 గంటల్లోగా ఉన్న శుక్రహోర అనే ఒక అద్భుతమైన సమయంలో ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మరింత రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. మనం పంచమి అనగానే అమ్మవారి పటం ముందు కానీ లేదా విగ్రహం ఉన్నా కానీ చక్కగా పూజించుకుంటూ ఉంటాం. విగ్రహం ఉన్న వాళ్ళు కొద్దిగా పాలు కానివ్వండి, లేదు అంటే పసుపు గంధంతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకొని ఎర్రటి మందారాలు, రోజాలు లేదా ఎర్రటి కస్తూరీలతో చక్కగా మల్లెలతో కానీ అలంకారం చేసి అమ్మవారి మూలమంత్రం కానీ ద్వాదశ మంత్రాలు కానీ చదువుకొని అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరం వేసి సాంబ్రాణి ధూపం, అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏదైనా దుంపల రూపంలో కానివ్వండి, అంటే చిలకడ దుంప కానివ్వండి, ఆరవల గడ్డలు కానివ్వండి, వేరుశెనగ గుళ్ళు, ఎర్రటి దానిమ్మ గింజలు తేనె కలిపి ప్రసాదం పెట్టినప్పుడు ఎవ్వరికి ఎలాంటి కోరికైనా కూడా తీరిపోతుంది. ఇలాగా మనకు ఏదైతే వీలవుతుందో ఆ ప్రసాదం అనేది చక్కగా అమ్మవారికి పెట్టి సాంబ్రాణి ధూపం వేసి కర్పూర హారతితో మనం ప్రార్థన చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పూజ అంతా జరిగిపోయిన చేసేసుకున్న తర్వాత ఒక 5 యాలకులు అనేది, అది సమయం అనేది చాలా పవర్ఫుల్ సమయం, శుక్రహోర సమయం అనేది మనకు 8 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపల ఉంది కదా. ఆ సమయంలో మనం ఒక 5 యాలకులు అనేది తీసుకోండి. ఆల్రెడీ మన ఇంట్లో ఉన్నవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి, కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ యాలకులు అనేది మరీ పొట్టలు పగిలిపోయి గింజలు కనిపించేవి తీసుకోకుండా మంచి యాలకులు అనేవి ఒక 5 5 తీసుకోండి. ఈ 5ంటిని చక్కగా మీరు పూజ రూమ్లో కూర్చోండి, అమ్మవారి ముందు కానివ్వండి, లేదా మాకు కూర్చొనే వాటం లేదు అన్నప్పుడు మీరు ఎక్కడైనా సరే ప్రశాంతంగా హాల్లో అయినా సరే చక్కగా కూర్చొని ఈ 5 యాలకుల్ని మీరు చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ అయిన ఈ వారాహి మంత్రాన్ని మీరు పఠించాలి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీం వారాహి ఓం రింగ్ వసి వసి ధనం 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 ధనం. శ్రీం వారాహి ఓం రింగ్ వసి వసి ధనం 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 ధనం. శ్రీం వారాహి ఓం రింగ్ వసి వసి ధనం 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 ధనం. ఈ యొక్క మంత్రాన్ని ఒక 5 నిమిషాలు అనేది చెప్పుకోండి. లేదు మేము 5 నిమిషాలు చెప్పుకోలేమంటే మీరు ఒక 108 సార్లు కూడా చెప్పుకోవచ్చు. 5 యాలకులను చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు 1 నిమిషం నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోండి, లేదంటే 108 సార్లు కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత ధనం రావాలి, ఎక్కువ డబ్బు చేరాలి, డబ్బు బంగారు కొనే యోగం కావాలి, ధనం మాకు అభివృద్ధి కావాలి, ధనం ఎక్కువగా చేరాలి అనే ఒక పాజిటివ్ వర్డ్స్ అనేది మీరు వీలైనన్ని సార్లు మన వారాహి అమ్మ దగ్గర చెప్పుకొని మనస్ఫూర్తిగా ఆ యొక్క కోరిక తీరాలి, మా సంకల్పం ధనం అనేది మాకు ఎక్కువ చేరాలని వారాహి అమ్మ దగ్గర ఆ యాలకులను పట్టుకొని చెప్పుకొని ఆ యాలకుల్ని ఒక చిన్న క్లాత్లో కానీ, జిప్లా కవర్లో కానీ, లేదా ఒక పేపర్లో కానీ కట్టి వారాహి అమ్మ ముందు నైట్ అంతా ఉంచండి. తర్వాత రోజు మీరు చక్కగా స్నానం చేశాక మీ బీరువాలో నగలు డబ్బు పెట్టే చోట అనేది పెట్టుకోండి, వ్యాపార స్థలంలో గల్లాపెట్లు అనేది పెట్టుకోండి. మీరు వర్క్ చేసే దగ్గర మీ ల్యాప్టాప్ దగ్గరనో లేకపోతే కంప్యూటర్ దగ్గరనో మీ బ్యాగ్లో అట్లాంటి దగ్గర అనేది పెట్టుకోండి. మీరు చేసే పనిని తగ్గట్టు విపరీతమైన డబ్బు అనేది చేరుతుంది. వ్యాపారస్తులకు మంచి వ్యాపారం రావటం, మీరు బీరువాలో పెట్టినప్పుడు ఎక్కువ డబ్బు అనేది మీకు చేరి మీరు బీరువాలో ఎక్కువ దాచిపెట్టుకునే యోగం రావటం, అదేవిధంగా మీరు వర్క్ చేసే ఒక కంప్యూటర్ సాఫ్ట్వేర్లు ఇట్లా కనుక్కోండి మంచి ఇంక్రిమెంట్లతో మరింత ఎక్కువ జీతంతో మరొక జాబ్ దొరకటం, ఇలాంటి సందర్భాలు అవకాశాలు అనేవి మీకు కలిగి ఎక్కువ అమ్మవారు ఆ యొక్క సందర్భాలు కల్పించి మీకు ధనవంతులను చేసే యోగం కల్పిస్తుందండి. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.